Good morning. Night ఈ టెంపుల్లోనే పడుకున్నాను. చిన్న టెంపుల్ అయినా సరే చాలా కన్వీనియంట్గా ఉంది నాకు ఇది. ఈ టెంపుల్లోనే పడుకున్నాను నైట్. ఇది పారిపిల్లమ్మ తల్లి గుడి. ఇది అచ్యుతాపురంకి ఓ నాలుగు కిలోమీటర్ల ముందు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నైట్ ఈ టెంపుల్లోనే నిద్రపోయాను. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈశ్వరాయ శంభో. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. నేను నా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తున్నాను. సో అచ్యుత ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఇది అచ్యుతాపురం నుంచి ఒక టూ కిలోమీటర్స్ జంక్షన్ నుంచి యలమంచిలికి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇది అమ్మవారి గుడి, పోలేరమ్మ గుడి. చాలా బాగుంటుంది గుడి కూడా. నమ శివాయ. నమ శివాయ. ఓ నమ శివాయ. ఓ నమ శివాయ. నమ శివాయ. ఓ శంకరాయ.